ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, అరాచకాలు, ఆస్తుల విధ్వంసాలు, బాబోయ్ ఇవన్నీ అసలు మూడు పువ్వులు ఆరు కాయలనే పదం చిన్నది. విష్టరాజ్యంగా వాళ్ళు చెలరేగిపోతూ ఉన్నారు. అండ్ చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద వీళ్ళ ప్రతాపం మామూలుగా చూపించట్లే. పాయిజన్ బాటిల్ తీసుకుని వాళ్ళు విధులకు పోతున్నారు. మా మీద దాడి చేసి మమ్మల్ని కనుక రాజీనామా చేసి మమ్మల్ని వెళ్ళిపోమంటే తాగుతామని చాలామంది ఆత్మహత్య ప్రయత్నాలు చేశారు. కొందరు బతికారు, కొందరు పోయారు పాపం. ప్రతి దగ్గర చివరికి ఈరోజు పాఠశాల కమిటీకి ఎన్నికలు జరిగాయి. ఏందుంటుంది అది, పేరెంట్స్ కమిటీ ఏదో ఉంటుంది. పాఠశాల కమిటీకి అని చెప్పి ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గంలో ఒక పాఠశాల మలగూరు పాఠశాల కమిటీ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించిన వాళ్ళట. పాఠశాల కమిటీ ఎన్నికలు ఏం రాజకీయం ఉండదు. గెలిచిన ఆమె వైసీపీ పార్టీలో ఉంటారట వాళ్ళు, లావణ్య అని. గెలిచిన ఆమె ఎవరైతే ఉంటారో లావణ్య అని ఆమె గెలిచారట. అయిపోయాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు స్కూల్లోకి ఏకంగా స్టాఫ్ రూమ్లోకి చొరబడి హెడ్ మాస్టర్ టీచర్లను బహిరంగంగా బెదిరించుకుంటూ ఫలితాలు ప్రకటించినామంటే నీకు ఉంటుంది అంటున్నారు. స్కూల్లే అసలు పేరెంట్స్ మాత్రం పోవాలి, స్కూల్లో ఏం ఇష్టం వచ్చిన పిచ్చి పిచ్చి రాజకీయాలు చేస్తే అధికారం ఉంది. మామూలుగా అయితే పోలీసులు జుట్టు బట్టి బయట ఇసిరి అవతల పడి దొబ్బేవాళ్ళు. పోలీసులు కాళ్ళను బట్టి దొబ్బుతుంటేనో వాళ్ళు ఏం చేస్తున్నారు, చేతులు ఎరగొడుతున్నాయి. ఇంకా పోలీసుల గురించి మాట్లాడుకోవడానికి ఏముంది. కానీ మరి స్కూల్లోకి చొరబడి పనికి మాలిన సంతంతా క్లాసు స్టాఫ్ రూమ్లోకి చొరబడి పిల్లల దగ్గర ఏంది చెత్త చెత్త రాజకీయాలు చేసేది. ఎట్లా చొరబడ్డారు అనుకున్నారు స్కూల్లో? అసలు ఏం వీళ్ళ తాతల సొమ్ము పోతున్నట్లు స్టాఫ్ రూమ్లోకి అండి. అదే వీళ్ళ తాతల సొమ్ము ఏమన్నా పోతుందేమో, అదే వీళ్ళ తాత సొమ్ము. ఎదవలందరూ గొప్పవాళ్ళేరా బాబు నిజంగా. పాలించే వాళ్ళ చేత కాకపోతే ఇట్లాంటి ఎదవలందరూ గొప్పవాళ్ళే. వాడు చూడు లోపలికి పోలీసులు స్టాఫ్ రూమ్లోకి టీచర్లు భయపడిపోతున్నారు. ఇంకా ఏంది అదంతా? పాఠశాల కమిటీ, పేరెంట్స్ కమిటీకి పాఠశాల కమిటీకి ఎన్నికలు చూడు ఏం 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 కథలో. ఫలితాలు ప్రకటించొద్దని వైసీపీకి సంబంధించిన ఎట్లా గెలుస్తుంది మా అధికారంలో ఎట్లా అని. బా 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 వీళ్ళ అతి తగలయ్యా. చూడండి టీచర్లతో హెడ్ మాస్టర్లతో ఎట్లా గొడవ పెట్టుకుంటున్నారు.
బా, ఏ అధికారం శాశ్వతం అనుకుంటున్నారో ఏమో కానీ పావలా పనికిరానోడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎవరు టీ తాగుతాడని చెప్పి ఎతకలాడుకునేవాడు. ఇటువంటి చెత్త మనుషులందరూ పెద్ద పెద్ద నాయకులు అయిపోయారు రా బాబు. ఇప్పుడు పావలాకు పనికిరాడు, 10 పైసలు పనికిరాడు వల్ల కూడా అందరూ గొప్ప వాళ్ళు అయిపోయారు, అందరూ నాయకులు అయిపోయారు. ప్రతోడు దౌర్జన్యం చేసేవాడే. ఏ కర్మ వచ్చిందిరా ఆంధ్రప్రదేశ్ దరిద్రాలని లైవ్లోనే కనిపిస్తూ ఉన్నాయి. పోలీసులు టీడీపీ కార్యకర్తలు కాబట్టి అట్లా క్లాస్ రూమ్లోకి, స్టాఫ్ రూమ్లోకి, స్కూల్లోకి చొరబడితే జుట్టు బట్టి బయట దొబ్బాలి. వాళ్ళు ఎందుకు దొబ్బుతారు? పోలీసులు జుట్టు బట్టి దొబ్బుతారు వీళ్ళు. ఎంత దారుణం కాకపోతే నీ పశువుల దీనికి వీళ్ళ అయ్యే సొమ్ములు ఏమైనా పోతున్నాయా? దీనికే చొరబడాలా క్లాస్ రూమ్లోకి, స్టాఫ్ రూమ్లోకి? ఏ మతి మనుషులు ఉన్నారా బాబోయ్. దరిద్రాలన్నీ చూడాల్సి వస్తుంది.